రామగుండం కార్పొరేషన్ పరిధిలోని 3 డివిజన్లలో కలయికగా ఉన్న ఎల్బీనగర్ కూడలిని విస్తరించి అభివృద్ధి చేయాలని సిపిఐ ఎల్బీనగర్ శాఖ కార్యదర్శి మార్కపురి సూర్య డిమాండ్ చేశారు. రామగుండం కార్పొరేషన్ 11, 31, 25 డివిజన్లను ఆనుకొని ఉన్న ఎల్బీనగర్ కూడలి చిన్నగా ఉండడం మూలంగా బైక్ యాక్సిడెంట్లు కావడం, ఎదురుగా వచ్చే వాహనాలు కనబడకపోవడం వల్ల వాహనాలు స్కిడ్ కావడం జరుగుతుందన్నారు. ఇక్కడే నూతనంగా నర్సింగ్ కళాశాల ఆ కూడలికి సమీపంలోనే నిర్మాణం కోసం ఏర్పాట్లు జరుగుతున్న క్రమంలో ఇటు OC5కి వెళ్లే కార్మికులు, నర్సింగ్ కళాశాలకు వచ్చే విద్యార్థులతో పాటు నిత్యం ప్రజల రవాణా జరుగుతున్న క్రమంలో కనీసం 60 ఫీట్ల రోడ్లు నిర్మించి కూడలిలో సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకుని 32వ డివిజన్ నుండి ప్రవహిస్తున్న ప్రధాన నాలాను పూర్తిగా పూడిక తీసి చాలా చోట్ల కూలిన సైడ్ వాల్స్ను నిర్మించాలని కోరారు.
రామగుండం కార్పొరేషన్ పరిధిలోని 3 డివిజన్ల కలయికైన ఎల్బీనగర్ కూడలిని విస్తరించి అభివృద్ధి చేయాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అటు 31వ డివిజన్, ఇటు 32వ డివిజన్, 11వ డివిజన్, 3 డివిజన్లకు సంబంధించినటువంటి కూడలి ఎల్బీనగర్. ఈ మధ్య అక్కడ ఉన్నటువంటి సింగరేణి ఖాళీ స్థలంలో నర్సింగ్ కళాశాలను నిర్మించడానికి కూడా శరవేగంగా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు రమేష్ నగర్కు వెళ్ళేటటువంటి దారి, పోలీస్ స్టేషన్ చౌరస్తాకు వెళ్ళేటటువంటి దారి ఉన్నందున ఆ రోడ్డును విస్తరించి OC5కి వెళ్ళే కార్మికులు కానీ, నర్సింగ్ కళాశాలకు రేపు వచ్చే విద్యార్థులకు కానీ ఆ ఏరియా వెడల్పు ఎక్కువ చేస్తే ఫ్యూచర్లో బాగుంటుందని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్థానిక శాసనసభ్యులు అలాగే రామగుండం మున్సిపల్ ఇన్ఛార్జ్ కమిషనర్ గారిని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే అనేక కూడళ్ళు అభివృద్ధి చేస్తున్న క్రమంలో ఎల్బీ నగర్ కూడలిని కూడా విస్తరించి కనీసం 60 ఫీట్ల రోడ్డును అక్కడ నిర్మించాలని చెప్పి, రోడ్లు వెడల్పుతో పాటు ఎల్బీ నగర్లో సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా 32వ డివిజన్లో ప్రవహిస్తున్నటువంటి ప్రధాన నాలాకు సంబంధించినటువంటి సైడ్ వాల్స్ కూలిపోవడం జరిగింది. వాటిని నిర్మాణం చేయడంతో పాటు 32వ డివిజన్ నుండి ఇటు 31వ డివిజన్లకు వారుతున్నటువంటి ప్రధాన నాలా పూర్తిగా పూడిక తీయాలని చెప్పి మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.